Hi friends, welcome to Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అండి. చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయలు అయితే ఈ సీజన్లోనే వస్తాయి కదా, ప్రతి ఒక్కరు పెట్టుకొని ఉంటారు. మా ఇంట్లోనైతే ఈరోజే పెట్టామండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మేమైతే ఇలానే చేసుకుంటాం, మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ పెట్టండి. హాఫ్ కేజీ ఉసిరికాయలండి. మంచిగా కడిగేసుకొని కాటన్ క్లాత్లో వేసుకొని వాటర్ లేకుండా తుడుచుకొని కాసేపు అయితే ఆరబెట్టాను. వాటర్ లేకుండా ఆరిపోయినాయి కదా, వాటిపైన ఏమన్నా మరకలు ఉంటేనైతే షాక్తోనైతే తీసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక పావు లీటర్ వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యే వరకు అయితే ఫుల్గానే పెట్టుకోండి గ్యాసు. ఆయిల్ వేడైన తర్వాతనైతే సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని అయితే ఉసిరికాయలను ఆయిల్లో వేసుకోవాలి. అది అన్నీ ఒకేసారి వేయొద్దు, సగం అయితే వేసుకోవాలి, మళ్ళీ మిగతా సగం ఉండనివ్వాలి. ఇంకో ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఒక సైడ్ కాలుతుంది, మరొక సైడ్ అయితే కాలదు కదా, అందుకే ఇలా కలుపుకొనే ఉండాలి. ఇవి ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. చూడండి, మంచి గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవైతే మనం తినేసి వాటర్ తాగితే కూడా చాలా తీయగా వస్తుంది. నోట్లో వాటర్ అయితే చాలా తీయగా అంటే తీయగా వస్తుంది. చూడండి, ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా టెస్ట్ చేసుకోవాలి ఉడికాయా లేదో. చాలా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే అన్నీ ఫ్రై చేయడం అయిపోయింది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూను ఆవాలు వేసుకున్నాం, ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాం కదా. ఇప్పుడు చిటపటలు ఆడనివ్వాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది కదా. అంత లోపలైతే ఒక 3 ఎల్లిగడ్డ అండి పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఇగోండి ఆయిల్లో వేసుకున్నాం. ఎల్లిపాయలు ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది.
అలానే సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 6 ఎండుమిర్చి అయితే వేస్తున్నా. ఇవి కూడా మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. ఇగో ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక 2 స్పూన్ మెంతులు, 2 స్పూన్ జీలకర్ర, ఒక 1.5 స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకున్నా. అన్నీ మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలి. అంతలోపట ఆయిల్ కూడా చల్లారింది కదండి, మరి ఎక్కువ చల్లారనివ్వద్దు ఆయిల్.
మరి ఎక్కువ చల్లారద్దు ఆయిల్. చూడండి, దీంట్లో ఒక కప్ అయితే కారం వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ బట్టి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. కారం అంటే ఒక కప్ అంటే అది 250 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడైతే ఏ కప్పుతోని కారం వేసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్పు వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మనం కచ్చ కచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. వాటికి ఆ మసాలా అంతా పట్టే వరకు అయితే మంచిగా కలిపేయాలి. కలిపేసుకొని అయితే ఒక ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక 5-6 డేస్ తర్వాత తింటేనైతే ఆ ఉసిరికాయలకు కూడా మసాలా బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.